నేను మోటార్లు తిరిగినాయా? మోటార్లు మాత్రం కట్టుకోయ్.
సార్, మీరు ఎందుకని మీ ఒక 15 సంవత్సరాల మీ ఇండస్ట్రీ జీవితాన్ని వదిలి?
సార్, నేను రాసుకొచ్చేసాను సార్ అన్న. మీరు రాశారా? అవునండి రాశాను. ఎందుకంటే వాళ్ళని తీసుకురావడం, రైటర్లు వాళ్ళకి సిగరెట్లకి, టీలకి, ఒక్కొక్కటి మందుకి. నా టాలెంట్ని గుర్తించి నాకు దూరదర్శన్ అన్నం పెట్టిందండి. మాటల్లో చెప్పుకోవాలంటే మొట్టమొదటి వ్యక్తి మీరు గారండి. మీరు గారు కెమెరామెన్, మీరు గారు, ఆయనే డైరెక్టర్, ఆయనే. GST media ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. Thank you friends.